आओ आओ आओ। अरे नसीब
भाषा भाई इधर आ जाओ। दोनों ले लो, ఇద్దరికి.
सामने
అట్లా పట్టుకోరా.
आओ।
అట్లా పట్టుకో కొంచెం.
साइकिल भाई इधर आ जाओ, तुम्हें एक ले लो तुम्हारे। आओ जी।
మాట్లాడతారా?
ఇంకొకటి ఉందట కదా.
ఉందా?
ఒకటే ఒకటే ఒకటే.
भाषा भाई।
ఇగో రసూల్, చలో ఇంకా పట్టుకోరి. అరే అందరు కలిసి ఇవ్వాలా? పట్టుకో ఫోన్ పట్టుకో, గోపాలం పెట్టు.
చెప్పు, మాట్లాడు.
తెలంగాణ రాష్ట్ర సమితి సభ్యత్వ నమోదులో భాగంగా కోరుట్ల పట్టణంలోని 22వ వార్డులో 22వ వార్డు TRS party అధ్యక్షుడు మోసీన్ ఆధ్వర్యంలో ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విచ్చేసిన market committee chairman Narayana Reddy గారు, ఎగ్గిన్పూర్ సింగిల్ విండో చైర్మన్ వెంకట్రావు గారు, మున్సిపల్ కౌన్సిలర్లు యాటం కరుణాకర్ గారు, పవన్ గారు, ఈ వార్డు పెద్దలు, హాజరైన ప్రజలు, కార్యకర్తలు, ఇంకా TRS కార్యకర్తలు గోపాల్ గారికి, మిగతా అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న అభివృద్ధి పనులను చూసి, తర్వాత ముఖ్యంగా ఇది మైనారిటీ వార్డు, గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయనంత అభివృద్ధి పనులు మైనారిటీలకు చేసి కేసీఆర్ గారు చూపెట్టారు. మైనారిటీల ఓట్లు వేయించుకున్నారు 60-70 సంవత్సరాలుగా, కానీ ఎవరు కూడా ఇంత అభివృద్ధి చేయలే. ఈరోజు రంజాన్ పండుగను అధికారికంగా నిర్వహిస్తున్నాం TRS తరఫున. పేద ముస్లింలకు ఈరోజు వాళ్ళకు బట్టలు పంపిణీ కార్యక్రమం, తర్వాత రంజాన్ రోజు విందు కార్యక్రమము గత 3 సంవత్సరాలుగా TRS అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే కేసీఆర్ గారు అసెంబ్లీలో ప్రకటించారు 12% రిజర్వేషన్ ఏదైతుందో 12% రిజర్వేషన్ కూడా వారు ఈ అసెంబ్లీ సమావేశాల్లో పడిన బిల్లు పెట్టి కేంద్రానికి పంపిస్తామని చెప్పారు.
ఏ పార్టీ చేయని విధంగా ముస్లింలకు తెలంగాణ రాష్ట్రంతో చేసింది కాబట్టి ముస్లింలందరూ కూడా తెలంగాణ రాష్ట్రంతో చేరుతామని చెప్పి ఈరోజు వీళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చిర్రు. పార్టీ అధ్యక్షుడు మోసిన్ ఆధ్వర్యంలో చేరుతున్న వీళ్ళందరికీ మా TRS పార్టీ పక్షాన స్వాగతం తెలుపుతున్నాం. మనమందరం బంగారు తెలంగాణ నిర్మాణం కోసం మేమందరం పాటుపడతామని చెప్పి, అలాగే ఎంపీ కవిత గారు, ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు కోరుట్ల పట్టణానికి చేస్తున్న అభివృద్ధిని చూసి కూడా చాలా మంది స్వచ్ఛందంగా TRS పార్టీలో చేరుతున్నారు.
జై తెలంగాణ.